అమెరికా వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్కి అక్కడ అమకా అవకాశాలు లేకుంటే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కెనడా. సుమారు పంతొమ్మిది వందల తొంభై ప్రాంతం నుంచి కెనడా ప్రభుత్వం చాలా భారీగా పేపర్ల ద్వారా అడ్వర్టైజ్మెంట్లు చేసి, మా దేశానికి మీరు రండి, మా దేశంలో వ్యాపారం చేసుకోండి, మా దేశంలో ఉద్యోగాలు చేయండి, మా దేశంలో మీరు ఏదైనా చేసుకోవచ్చు అనే ఒక పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు కుప్పించి భారతీయులను ఎంతోమందిని ఆ దేశానికి రప్పించింది. ప్రత్యేకంగా ట్రక్ డ్రైవర్లు, ఇది చాలా పెద్ద ఉద్యోగం. మనకేంటంటే మనకి మన భారతదేశంలో ఇంజనీర్కి బాగా సంపాదిస్తాను అని ఒక ఇది ఉంటుంది, సాఫ్ట్వేర్ అయితే ఇంకా బాగా సంపాదిస్తానని. కానీ కెనడాలో అందరికన్నా బాగా సంపాదించేది ఎవరని తెలుసా? ట్రక్ డ్రైవర్లు అండి. ట్రక్ డ్రైవర్ల జీవితాలు చాలా ఖరీదుగా ఉంటాయి. వాళ్ళు ఉండే ఇల్లు కానీ, వాళ్ళ సంపాదన కానీ, వాళ్ళు వాడే కార్లు కానీ ఓహో చెప్పనలు కానివి. మరి అలాగ అనేక మందిని వా చేరదీసిన కెనడా ఈరోజు రెండు రకాలుగా సమస్యలు ఉన్నాయి. ఒకటేమో కెనడాకి భారతదేశానికి మధ్య ఉన్న గొడవలు చిలికి చిలికి గాలివాన్గా మారటం, అంతేకాకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ ఎలక్షన్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మరి కొన్ని నిర్ణయాలు చేయక మాంది ప్రధానికి ట్రూడోకి. మరి ఈ సంఘంలో ఏమైందంటే అన్ని అందరూ కలిసి పాప స్టూడెంట్స్ మీద పడ్డారు. కారణం ఏంటంటే అక్కడ ఆ దేశంలో కెనడా దేశంలో ఇన్ఫ్లేషన్ బాగా పెరుగుతున్నది. దీంతోపాటు రెంట్స్కి ఇల్లు దొరకట్లేదు. స్టూడెంట్స్ వెళ్ళిన వాళ్ళు ఎక్కడ పడితే రోడ్డు మీద భిక్షగాళ్ళలాగా పడి ఉంటున్నారు. అందులో అక్కడ చాలి చలి చాలా విపరీతంగా ఉంటుంది. అంతటి చలిలో కూడా పాపం వీళ్ళు దిక్కులేని వాళ్ళలాగా ఇక్కడ ఎంతో సున్నితంగా పెరిగిన వాళ్ళు అక్కడ ఇక్కడ పడుకుంటూ దుప్పట్లు ఉండి దుప్పట్లు లేక సరిగ్గా ప్రిపేర్ కాక మరి ఏదో మరి గడవాలంటే ఏదో పని ఏదో పని చేయాలి అని చెప్పి ఏదో పిచ్చి పిచ్చి పనులు కూడా చేయడానికి సిద్ధపడి ఆ రోజు డబ్బులు ఆ రోజు తిండి సరిపోతే చాలు అనుకున్నట్టుగా వారి జీవితాలు చూస్తుంటే చాలామంది బాధపడుతూ ప్రపంచంలో ప్రతి ఒక్కరు అయ్యో పాపం స్టూడెంట్స్ ఇలాంటి దీని స్థితి అనిపించుకునే స్టేజ్కి అక్కడ వచ్చేసింది. మరి ప్రభుత్వం గమనించినట్టుంది. దానికి ప్రతిఫలంగా ఏం చేశారంటే, దీని తోడుగా ఏమైందంటే కెనడాలో కూడా అమెరికాలో లాగా చాలా బోగస్ యూనివర్సిటీస్ వచ్చేసాయి. ఇదివరకు ఈ బోగస్ యూనివర్సిటీలో డిగ్రీలు పట్టాలు పుంజుకున్న వారికి సబ్జెక్ట్ లేకపోవటం వలన వారికి సరైన ఉద్యోగాలు దొరక వాళ్ళు నిరుద్యోగులుగా ఉంటున్నారు. దీనివల్ల ఆ దేశానికి అప్రతిష్ట. కారణం అంటే ఆ దేశంలో ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారు అని స్టాటిస్టిక్స్ బయటపడితే ఆ ప్రధానికి చాలా చిన్న చూపుగా ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో ట్రూడో ఏం చేశాడంటే అక్కడ పరిస్థితులు తట్టుకోలేరు కనుక రెండు సంవత్సరాల పాటు ఈ విద్యార్థులు ఆ దేశానికి రాకుండా వాళ్ళు ఆపివేశారు. అంతేకాకుండా ఒకసారి గతంలో చూసుకుంటే వాళ్ళకి పాపం రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు పది లక్షల వీసాలు స్టూడెంట్స్కి ఇచ్చారండి. చాలా ఉదారంగా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే వీసా రిజెక్షన్ కోసం అసలు ప్రసక్తే ఉండేది కాదు. వాళ్ళు సుమారు ముప్పై నలభై మంది దౌత్యవేత్తల్లో ఉంచి వీసాలు టకటక టకటక అని క్లియర్ చేస్తూ ఉండేవాళ్ళు. మన ఈ మధ్య గొడవలో నలభై మందిని వెనక్కి పంపించేశారు, అది వేరే సంగతి అనుకోండి. ఇలాగా మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక రెండు సంవత్సరాల పాటు క్యాప్ విధించారు. అంతేకాకుండా ఇంకొక రూల్ పెట్టారు, మాస్టర్స్ చేసిన తర్వాత మీకు పిఆర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది అని అనుకోకండి, మీకు ఒక త్రీ ఇయర్స్ మాత్రమే వర్క్ పర్మిట్ వస్తుంది. రెండవది కఠినమైనది ఏంటంటే మీరు పీజీ చేస్తున్నప్పుడు చదువుకోవడానికి వర్క్ పర్మిట్ మేము ఇవ్వము. దీంతో పాపం చాలామంది ఈ అక్కడికి వెళ్ళి మనం ఏదో సంపాదించుకొని మన ఫీజులు మనం కట్టుకుందాం, కనీసం మన ఇంటి ఖర్చులైనా వచ్చేస్తాయి అనుకునే వారికి చాలామందికి ఇది పెద్ద బ్రేక్గా, అడ్డుకట్టగా మారుతుంది. కాబట్టి కెనడా వెళ్దాం అనుకునే వాళ్ళకి ఇది చాలా ఆశాభంగం. ప్రత్యేకంగా భారతీయులకి ఇది వాళ్ళ నెత్తి మీద పడిన పిడుగు లాంటిది. మరి ఇలాంటి పిడుగు వార్త పడటం మనం మనకి చాలా బాధ వేస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే కెనడా ఆల్రెడీ సాచురేటెడ్. అంతేకాకుండా మనకిను కెనడాకి సరిగ్గా పట్టలేదు. ఇలాంటి సమయంలో స్టూడెంట్స్ ఎక్కువగా యూకేకి వెళ్ళటం కానీ, యూకేలో కూడా పెద్దగా పరిస్థితి బాగోలా, ఆస్ట్రేలియా కానీ అలాంటి ఊర్లు చూస్ చేసుకొని ప్రత్యేకంగా మెకానికల్ ఇంజనీర్స్ అయితే జర్మనీకి చాలా బాగుంటుంది. అక్కడ మెకానికల్ ఇంజనీర్స్కి చాలా అడ్వాంటేజ్ ఉంటాయి. మరి ఇలాగా వారి యొక్క విధానాలు మార్చుకొని, వాళ్ళ స్ట్రాటజీ మార్చుకొని వాళ్ళ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా సింగపూర్ కూడా ఒక ఆల్టర్నేటివ్ అండి. మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి మనకి అమెరికాలో ఉన్న, తర్వాత యూకేలో ఉన్న పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వాళ్ళ బ్రాంచెస్ కూడా సింగపూర్లో ఉన్నాయి. మరి అక్కడ చదువుకున్నా బాగానే ఉంటుంది, కానీ అక్కడ సిటిజన్షిప్ రావడం చాలా కష్టం. బట్ ఏదైనా సరే జాగ్రత్తగా హోంవర్క్ చేసుకొని స్టూడెంట్స్ వారి యొక్క భవితని నిర్ణయించుకోవాలి. బట్ ఏదైనా సరే కెనడాకి వెళ్ళడానికి మాత్రం ఎవరు సాహసించకండి. ఇది ఆత్మహత్యా సాదృశ్యం లాంటిది.